रमजान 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 स्पेशल ये है ना, रमजान में आपको पाँच सौ पचास से लेके पाँच हज़ार तक में वेराइटी बनाया। రియల్ మ్యానుఫ్యాక్చర్ అవ్వాలని అంటారు. పళ్ళు కాంబినేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. మెయిన్ ఒక కలరు, దీంట్లో ఒక కలరు, దీంట్లో ఒక కలరు, దీంట్లో ఒక కలర్. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యాక్టరీ వచ్చేసి సూరత్లో గుజరాత్లో ఉందండి. మాది Mansarovar బ్రాండ్, నలభై సంవత్సరాల ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. దీంట్లో వచ్చేసి మా దాంట్లో ఒక్కొక్క వెరైటీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. Daily wear, cotton varieties, work item, catalogue item అన్ని వెరైటీస్ ఉంటాయండి. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క వెరైటీ చూస్తూ వెళ్ళండి మీరు. దీంట్లో కలర్ మెయిన్ డిజైన్ చూపెడుతున్నానండి. దీంట్లో సెట్ అనేది మీకు eight eight piece six six కలర్ల సెట్ వస్తుంది. దీంట్లో మోడల్ చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కెట్లాగ్ ఐటమ్ వచ్చేసి మీకు ఎనిమిది ఎనిమిది పీస్ల సెట్ వస్తుందండి. ఫస్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకు ఫుల్ గ్యారంటీ అండి. ఆరు నెలల వరకు గ్యారంటీ ఉంటుంది. దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ నుంచి వెళ్ళి మీకు పదిహేను వందల వా- పదిహేను వందల దాకా వెరైటీస్ ఉంటాయండి. దాని గురించి don't worry. Next చూడండి, ఇగో కేటలాగ్లో ఇప్పుడు బాందిని వచ్చేసి కొత్త వెరైటీస్ నడుస్తున్నాయి. చాలా బాగా కొత్త వెరైటీస్ అండి, న్యూ క్రియేషన్ ఇవన్నీ. ఇప్పుడు నెక్స్ట్ ఇది చూడండి, మౌస్ అనేది కొత్త ఇప్పుడు జరీ పట్టు టైప్లో వచ్చాయండి. ఇగో చూడండి, సాఫ్ట్ సాఫ్ట్ సిల్క్ అంటే ఉంటుంది ఇది. ఇది చూడండి, మొత్తం సాఫ్ట్ లైట్ వెయిట్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ డిజైన్. ఇప్పుడు ఫ్యాన్సీ డిజైన్ వచ్చేసి దీంట్లో మీకు డైలీ వేర్లో మీకు వన్ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ దాకా అన్ని వెరైటీస్ ఉంటాయండి. దీంట్లో చూడండి, ఇది మెయిన్ వచ్చేసి ఫీవర్ బ్రాండ్ అండి. మెయిన్ క్వాలిటీ అనేది వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కూడా వస్తుంది. ప్రైస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్క సొంత మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇప్పుడు దీంట్లో చూడండి, ఫోర్ ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ప్రతి ఒక్క దాని. ఇది బ్రైడల్ కలెక్షన్ అంటే ఇప్పుడు ఇప్పుడు రంజాన్ సీజన్ నడుస్తుంది కదా, రంజాన్ వెరైటీస్ అండి ఇవన్నీ వెరైటీస్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చూడండి, సొంత మ్యానుఫ్యాక్చరింగ్ అండి. దేంట్లో ఇప్పుడు కలర్ కూడా చూడండి మీరు, కలర్ డిజైన్స్ ప్రతి ఒక్క అంటే ఫోర్ కలర్స్ అంటే ఫోర్ కలర్స్, ఫైవ్ కలర్స్ అంటే ఫైవ్ కలర్స్, అన్ని కలర్ డిజైన్స్ అన్ని వేరే ఉంటాయండి. ఇట్లండి. ఇప్పుడు next work combination. Work combination వచ్చేసి మీకు నాలుగు నాలుగు కలర్ల మ్యాచ్ కస్టమర్స్ అందరికీ బుకింగ్ అయిపోయిందండి. చూడండి, దీంట్లో ఎంత ఇరవై మంది పార్టీస్ ఉంటారండి. దీంట్లో మీకు వన్ వన్ డజన్ సెట్ వెళ్తుంది దీంట్లో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వర్క్లో వచ్చేసి మీకు దీంట్లో వన్ నైంటీ నుంచి మీకు ఫైవ్ ఫిఫ్టీ దాకా వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చూడండి, దీంట్లో వర్క్ కాంబినేషన్లో షోరూమ్ బేస్ అండి. ఇది అంటే ఇది ఒక బేల్ అంటారు. ఇప్పుడు బేల్ వచ్చేసి మీకు వన్ ట్వంటీ పీస్ ఒక బేల్ వస్తుంది. దీంట్లో ఏమైనా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నడవకుండా చూస్తే ఒక బేల్లో మీకు సిక్స్ మంత్ దాకా గ్యారంటీ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు ఒక పార్టీ కస్టమర్ అండి, ఆంధ్ర పొద్దుటూరు నుంచి వచ్చారండి. మాకు రెగ్యులర్ ఇక్కడ విజిట్ చేసి వెళ్ళారు. చూడండి మీరు, కేటలాగ్ విత్ కొంబో ప్యాకింగ్. ఇగో printed item eight piece set. ఇగో ఇట్లా four colours four colour set. ఇది చూడండి, ఎయిట్ ఎయిట్ కలర్ సెట్. ఇవన్నీ వచ్చేసి ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ అనేది వేరే వేరే ఉంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇప్పుడు కాటన్ బేస్. ఇప్పుడు ఈ కాటన్ బేస్లో వచ్చేసి మీకు ఎనిమిది ఎనిమిది పీస్. ఇప్పుడు చూడండి బండల్ కాంబినేషన్ ఎన్ని పీస్, రెండు డిజైన్లు వచ్చేసి ఒక డిజైన్ వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది. ఇది అనేది మీకు ఒక వెరైటీ అవుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో చూడండి కలర్ డిజైన్స్ ప్రింటెడ్ అన్ని కలర్ కాంబినేషన్తో డిఫరెంట్. ఇవన్నీ కస్టమర్ ఆన్లైన్ వెళ్తున్నాయండి. వీడియో కాల్లో చాయిస్ చేసుకున్నారు, ఫొటోస్ పంపించాం, దాంట్లో బుకింగ్ అయ్యాయండి. ఓన్లీ వచ్చేసి టెన్ థౌజండ్కి ఇలా ఇలా ఒక బేల్ వస్తుందండి. సెవెంటీ టూ పీస్ టెన్ థౌజండ్కి ఒక బేల్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇట్లా బ్రైడల్ కాన్సెప్ట్, దీంట్లో కొత్త న్యూ మోడల్ షోరూమ్ ఐటమ్. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ చూడండి, మొత్తం సొంతంగా మేము తయారు చేస్తామండి. మొత్తం షోరూమ్ ఐటమ్ దీంట్లో అవైలబుల్, సొంతం ఫ్యాక్టరీ, సొంతం షోరూంలో ఈ షోరూమ్ వెరైటీ అండి, ఆల్ వెరైటీస్. ఇప్పుడు డిజైన్ కాంబినేషన్ అనేది చూడండి ఎంత ఎంత ఎక్సలెంట్ ఉంటుందండి. మొత్తం షోరూంలో వచ్చేసి మీకు two thousand ninety nine rupees ఉంటుంది. ఇది మరి హోల్సేల్ ఫ్యాక్టరీ అని పెద్ద పెద్ద షోరూంలోకి వెళ్తాయి ఇలాంటి వెరైటీస్. చూడండి మొత్తం డిజైన్ కాంబినేషన్ కూడా చూడండి మీరు. బ్లౌజ్ పీస్ అనేది కూడా మీకు కంపల్సరీ ఉంటుంది. ఇటు రండి, ఇప్పుడు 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 ఇలా వెరైటీ చూడండి, మొత్తం ఆల్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో. అన్ని సొంతంగా తయారు చేస్తామండి. ఇప్పుడు చూడండి సింగిల్ కలర్, ఇది ఆల్ కలర్ మెట్, దీంట్లో ఒక కలరు, దీంట్లో ఒక కలరు, దీంట్లో ఒక కలరు, దీంట్లో ఒక colour, all different different colours అనేది కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇలా ఇది డిఫరెంట్ జకార్డ్ ఫ్యాబ్రిక్ అంటారు ఇది. ఇప్పుడు ఈ జకార్డ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇగో ఇది చూడండి కాంబినేషన్. పళ్ళు మెయిన్ మన కాడ నడిచింది ఏంటంటే పళ్ళు ఫోకస్ చూస్తే మీకు అన్ని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది చూడండి, ఇప్పుడు బోర్డర్ ఫిగర్ రౌండ్ అప్లో చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు. ఇగో మొత్తం డిజిటల్ బేస్ అండి, ప్యూర్ ఒరిజినల్ బేస్. ఇగో బ్లౌజ్ పీస్ కూడా చూడండి, మొత్తం వీవింగ్ లోపల వస్తుంది, వీవింగ్ బుట్టీస్ ఉంటాయండి ప్రతి ఒక్కటి, వాషబుల్ క్వాలిటీ. ఇప్పుడు నెక్స్ట్ దీని కలర్ మ్యాచింగ్ చూడండి, సొంతంగా ఇది మా తయారు చేస్తాం. ఇగో ఇట్లా బండలు చూడండి, ఇగో జస్ట్ ఇప్పుడు ఫ్యాక్టరీ నుంచి ఓన్లీ ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ నుంచి చేంజ్ అవుతాయండి. ఓన్లీ పన్నెండు గంటలు మాత్రమే కొత్త కొత్త డిజైన్లు అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి దీంట్లో ఇలా వచ్చేసి ఇగో ఇలా రెడీ అవుతుందండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్, రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఇది. ఇప్పుడు ఈ బండలు చూస్తే మీకు ఐడియా రావాలండి, రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎవ్వరిని అంటారు. పళ్ళు కాంబినేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. మెయిన్ పళ్ళు చూడండి. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇప్పుడు కాటన్ ఇప్పుడు four months March, April, May, June ఈ నాలుగు దాంట్లో మీకు కాటన్ అనేది స్పెషల్ తెచ్చామండి. దీంట్లో ఒక్కొక్క వెరైటీ చూస్తే మీరే అంటారు. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో మన స్టార్టింగ్ రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ దాకా దీంట్లో మనకు అవైలబుల్ ఉంటాయండి. చూడండి, ఒక్కొక్క కలర్ మ్యాచింగ్తో ఉంటాయి. Four colours, six colours, eight colours, twelve colours. మీరు కలర్ గురించి నో ప్రాబ్లం అండి. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇగో దీంట్లో కలర్ మ్యా కాంబినేషన్ చూడండి ఒకసారి ముంగర దాకా చూడండి. మొత్తం లైట్ డార్క్ అన్ని వేరే వేరే మోడల్స్లో ఉంటాయండి. చైన్ కవర్ మాత్రం కంపల్సరీ మా గ్లోబా అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇట్లా చూడండి, ఒక ఒకసారి చూపెట్టడానికి మీకు మర్చిపోయాను. ప్రతి ఒక్క దాంట్లో చూడండి, ఇది రియల్ బిజినెస్, దీన్ని రియల్ బిజినెస్ అంటారండి. రియల్ బిజినెస్ అనేది ఇప్పుడు ఈ గ్లోబల్ చూస్తే మీకు ఐడియా రావాలి. రియల్ బిజినెస్ అని దేన్ని అంటారు? చాలా మంది ఉంటారు వీడియో చేసేటోళ్ళు, ఇది అదే మీ సొంత మ్యానుఫ్యాక్చరింగ్. మరి అలా కాదు, మాది ఎదురుగానే. ఇగో ఇప్పుడు మీరు చూడండి, కస్టమర్స్ లైవ్ తీసుకెళ్లారు ఇవంతా చూడండి లైవ్. ఇగో ఇప్పుడు రంజాన్ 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 స్పెషల్ ఏ క్వాంటిటీ ఆర్డర్ ఆతా హై సార్ ఏ రంజాన్ చూడండి. ఎందుకంటే తెలుగు ముస్లింలు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం హిందీలో మాట్లాడవలసి వచ్చిందండి. నెక్స్ట్ దీంట్లో ఒకసారి చూడండి, మీరు దీని కాంబినేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే అండి, ఇప్పుడు దాని నెంబర్ ఉంటుంది, మీరు లైవ్ చూడండి. సూరత్కు రండి, మీకు సూరత్లో విజిట్ ఒకసారి రండి, మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు అన్ని ఐడియా అనేది కంపల్సరీ ఉంటుందండి. Okay, starting starting rate eighty rupees నుంచి మన దగ్గర ఫైవ్ థౌజండ్ దాకా అవైలబుల్ ఉంటాయండి. Okay, Mansarovar brand.